వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. వరంగల్, హన్మకొండ, ములుగు, జనగామ, భూపాలపల్లి జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో ఒకవైపు చెరువులు ఉప్పొంగి ఈ విధంగా మత్తలు పోస్తున్నాయి. ఇంకోవైపు అనేక వాగులు ఉప్పొంగి పలు గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. ఆకేరు, మున్నేరు, జంపనవాగు, జీడివాగు, దెయ్యాల వాగు అన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. సో ఈ విధంగా చెరువులు నిండి మత్తళ్ళు పోస్తున్న నేపథ్యంలో మత్తలలో చేపల వేట కోసం జయల జ మత్స్యకారులు ఈ విధంగా బారులు తీరుతున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపుగా అన్ని చెరువులు, జలాశయాలు నిండు కుండలా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మత్స్యకారులు అయితే పండగ చేసుకుంటున్నారు. ఇంకొకవైపు కొన్ని ప్రాంతాల్లో చెరువులకు గండిపడే ప్రమాదాలు పొంచి ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో అధికార యంత్రాంగం ముందస్తుగా అలర్ట్ అయి అక్కడ గండిని పూడ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇసుక బస్తాలతో నింపే ప్రయత్నాలు చేస్తున్నారు. రీసెంట్గా మనం వడ్లకొండ వద్ద కూడా ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం జిల్లా కలెక్టర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే, ఇతర అధికార యంత్రాంగం అంతా అక్కడికి చేరుకొని ఆ వడ్లకొండ వద్ద కూడా వారంతా ఆ గండిని అక్కడ చెరువు బ్రీచ్ కాకుండా ముందస్తు ప్రణాళిక పరంగా చేపట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకోవైపు వరంగల్ నగరంలో కూడా దాదాపుగా ఇరవై ఎనిమిదికి పైగా కాలనీలకు ముంపు ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో అక్కడ డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది ముందస్తుగా అప్రమత్తమయ్యారు. బోట్స్తో సిద్ధంగా ఉన్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఇదే విధంగా భారీ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వం పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. నలభై ఎనిమిది గంటల పాటు అంటే రెండు రోజుల పాటు సెలవులు కూడా ప్రకటించిన నేపథ్యంలో విద్యార్థులు కూడా ఎవరు పిల్లలు కూడా బయటికి వెళ్ళవద్దని ఆదేశాలు జారీ చేశారు. జిల్లా కలెక్టర్లు కూడా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. జిల్లా మంత్రులు ఇద్దరు, ఒకవైపు సీతక్క, ఇంకొకవైపు కొండా సురేఖ కూడా అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఆరు జిల్లాల కలెక్టర్లను అలర్ట్ చేస్తూ రెడ్ అలర్ట్ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా చేపల వేటకు ఎవరు కూడా మత్స్యకారులు వెళ్ళవద్దు, ఎందుకంటే ప్రమాదాలు పొంచి ఉన్నాయని చెప్పి సూచిస్తున్నారు. ఇప్పుడు వర్ధన్నపేట మండలంలో కూడా ఉప్పలయ్య అన్న ఒక పశువుల కాపరి వాగులో గల్లంతయ్యాడు. ఆకేరు వాగులో ఇప్పటివరకు ఆయన ఆచూకీ కూడా లభ్యం కాలేదు. ఇప్పుడు ఆయన కోసం కూడా ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఒకవైపు వాగులు ఈ విధంగా ఉప్పొంగి ప్రవహిస్తుంటే ఎగువన మహారాష్ట్రతో మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో కూడా గోదావరికి క్రమక్రమంగా వరద పెరుగుతుంది. ప్రస్తుతం కాళేశ్వరం వద్ద లక్షా తొమ్మిది వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంటే సేమ్ డిటో లక్షా తొమ్మిది వేల క్యూసెక్ల వాటర్ను దిగువకు విడుదల చేస్తున్నారు. ఆ వాటర్ అంతా కూడా మేడిగడ్డ బ్యారేజ్ వద్ద ఎనభై ఐదు గేట్లు ఓపెన్ చేసి ఉంచి ఆ వాటర్ అంతా దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే గత ఏడాది కూడా సేమ్ టైంలో ఇదే ఆగస్టు మాసం మొదటిలో వర్షాలు వరంగల్లు అతలాకుతలం చేశాయి. కేసముద్రం వద్ద రైల్వే ట్రాక్ కూడా కొట్టుకుపోయి మూడు రోజుల పాటు రైళ్ల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. సేమ్ టైంలో అటు మేడారం వద్ద అడవుల్లో దాదాపు పన్నెండు కిలోమీటర్ల మేర అడవి మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. భీకర గాలులు బీభత్సం సృష్టించాయి. సుడిగుండాల తరహాలో ఏర్పడినటువంటి ఆ బీభత్సం ఇప్పటికి కూడా అధికారులు మర్చిపోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈసారి ముందస్తుగా అలర్ట్ అయ్యారు. ఎక్కడైతే ముప్పు ముప్పు పొంచి ఉందో ఆ ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ వారంతా కూడా ఆ క్షేత్రస్థాయిలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ఎవరు కూడా వర్షాలు, భారీ వర్షాల నేపథ్యంలో బయటికి వెళ్ళవద్దని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు. పర్టికులర్గా మత్స్యకారులు ఎవరు ఇటువైపు చేపల వేట కోసం సాహసాలు చేయవద్దని చెప్పి సూచిస్తున్నారు. మత్స్యకారుల వెళ్ళే సమయంలో ప్రమాదాలు పొంచి ఉన్న నేపథ్యంలో ఎవరు వెళ్ళవద్దని చెప్పి ఆదేశిస్తున్నారు. రెడ్ రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. చెప్పండి, ప్రమాదాలు పొంచి ఉన్నాయి కదా, మరి మత్స్యకారులు ఇట్లా వస్తున్నారు, ప్రమాదాలు లేవా?
మత్తడి కొంచెం తగ్గింది కాబట్టి ప్రమాదాలు ఏమో అంత లేవు. నిన్ననైతే ఇసుక పోతానని జనం ఉండే, చేపలు చాలా మంది పట్టుకొని పోయారు నిన్న. నిన్న ఒక చుట్టూ పది ఊళ్ళ విలేజ్ వచ్చి ఒక్కొక్కరికి ఐదు కిలోలు పది కిలోలు పట్టుకొని అందరికీ కూర, ఎవరింట్లో చేపల పులుసే ఉన్నది. అందరు సంతోషకరంగా చాలా వానలు వానలు ఉన్న వర్షాలు పడ్డాయి. మత్తడి గిత్తడి బాగా మంచిగా పోతాను. పైనుంచి.
ఈ ఈ ఏడాది ఈ ఏడాది సరైన వర్షాలు లేవని చెప్పి ఆందోళన చెందిన రైతులకు కూడా ఇప్పుడు ఆశాజనకంగా కనిపిస్తున్నాయి ఈ వర్షాలు. అందరూ కూడా చేపల పండుగ చేసుకుంటున్నారు. చెప్పండి, ఈ చేపల వేట కోసం వస్తున్నారు కదా, ప్రమాదాలు పొంచి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి?
లేదు సార్, ఏం ప్రమాదం లేదు. దాదాపు అందరు డేర్గా అందరు వచ్చిన వాళ్ళే. బట్ ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు ఒక పైనుండి రోడ్ లేకుండే, ఇప్పుడు బ్రిడ్జ్ పోసినారు. వెహికల్స్ కూడా చాలా బాగుపోతున్నాయి. ఇప్పుడు అంతా హ్యాపీ. ఇప్పుడు అన్నీ ఓకే, అందరు హ్యాపీ అయితే ఉన్నారు.
ఈ విధంగా మత్తడి పోస్తున్న నేపథ్యంలో ఒకవైపు మత్తడి వరదలను చూడడం కోసం జనం బారులు తీరుతుంటే, ఇంకోవైపు మత్స్యకారులు మాత్రం పండుగ చేసుకుంటున్నారు. ప్రతి ఇంట్లో చేపల పులుసుతో వాళ్ళంతా సందడి చేసుకుంటున్నాము, పండుగ చేసుకుంటున్నామని చెప్పి చెప్తున్నారు. మొత్తం మీద అయితే రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయి, ప్రమాదాలు పొంచి ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం మాత్రం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా వాగులు దాటవద్దని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు, అటు ములుగు, మహబూబాబాద్, భూపాలపల్లి జిల్లాలో ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను కూడా అలర్ట్ చేసి వారందరినీ కూడా వాగులు దాటలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆ గర్భిణీ స్త్రీలను ముందే గుర్తించి వారందరినీ అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు, పిహెచ్సిలకు తరలించాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా ములుగు ఏజెన్సీలో చాలా గ్రామాలకు ఇప్పటికి కూడా వెళ్ళలేని, గట్టి వాగు పడితే ఆ గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చి పిహెచ్సిలో వాళ్లకు అకామిడేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కుండపోత వర్షాల నేపథ్యంలో ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మత్స్యకారులు ఎవరు కూడా వెళ్ళవద్దని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. సేమ్ టైం ఇంకోవైపు సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా భారీగా వరద నీరు చేరింది. ఈ నేపథ్యంలో సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. గత రెండు రోజుల నుండి కూడా బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు కూడా భారీ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలోనే అధికార యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ప్రజలెవరు కూడా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో తప్ప ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇవి వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్న రైన్ అప్డేట్స్. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద టీవీ నైన్ వరంగల్.